రైట్, ప్రస్తుతానికైతే మనం మొగల్తూరులో ఉన్నాం. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం నియోజకవర్గంలోని మొగల్తూరులో ఉన్నాం. మొగల్తూరు అంటే మనందరికీ బాగా గుర్తొచ్చేటిది megastar chiranjeevi గారు, అలాగే జనసేనాని పవన్ కళ్యాణ్ గారు కూడా. అయితే వీళ్ళిద్దరు బాల్యం అంతా కూడా ఇక్కడే నడిచింది. ముఖ్యంగా chiranjeevi గారి బాల్యం అంతా కూడా ఇక్కడే ఇదే ఊర్లో నడిచిందని మనందరికీ తెలుసు. అదే కాకుండా ఇక్కడ దగ్గరలో మనకి గతంలో అంటే రెబల్ స్టార్ కృష్ణరాజు గారు, ప్రభాస్ గారు కూడా ఇదే ఊర్లో పుట్టడం పెరగడం కూడా జరిగింది. అయితే ముఖ్యంగా chiranjeevi గారికి సంబంధించి వారి ఇంట్లో ఉన్నాం. అసలు ఒకసారి ఈ హోమ్ టూర్ అనేది అసలు chiranjeevi గారికి సంబంధించి ఎలా ఉంది ఏంటి అనేది కూడా ఒకసారి చూద్దాం. chiranjeevi గారికి సంబంధించిన ఫొటోస్ ఇవన్నీ కూడా ఆ అప్పట్లో ఆయన ఇక్కడ చదువుకుని ఇక్కడే కాలేజీ, నరసాపురం కాలేజీలోనే ఆయన చదువుకునేవారు. అప్పుడు ఫొటోస్ అనుకోవచ్చు. ఇకపోతే ఇది ప్రజారాజ్యం టైంలో నాకు తెలిసి ఇది తీసినటువంటి ఫోటో అనుకుంటా. ఈ ఇల్లంతా మనం చూడొచ్చు, పెంకుటిళ్లతో అప్పట్లోనే బాగా అంటే చాలా నీట్గా కట్టుకున్నారు. కానీ ఇప్పటికీ కూడా అదే తరహాలో అదే నీట్గా ఇప్పటికీ మెయింటైన్ చేస్తున్నారు. ఎందుకంటే చాలామంది chiranjeevi గారి ఇల్లు అనేప్పటికీ చాలామంది చూడడానికి అది కూడా ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉంటున్నారు. సో దానికి సంబంధించి ఇక్కడ సత్యనారాయణ గారు అని చెప్పేసి ఈ ఇల్లునైతే ఇప్పుడు ప్రజెంట్ కొనుక్కున్నవారు. ఇది గతంలో ఇప్పుడు chiranjeevi గారికి సంబంధించిన మేనమామ గారి ఇల్లు కావటం, ఆ ఇల్లు ఇటు ఆయన వేరే వాళ్ళకి అమ్మేయటంతో సత్యనారాయణ గారు అనే వ్యక్తి ఇక్కడ కొనుక్కుని దీంట్లోనే నివాసం ఉంటున్నారు. వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులే ఇక్కడ ఉంటున్నారు. ఈ మనం ఈ చుట్టూ ఇంటి చుట్టూ కూడా చూడొచ్చు ఒకసారి మనం. ఒకసారి వెనక పక్క కూడా చూద్దాం రండి. అంటే ఇక్కడే అంటే chiranjeevi గారి బాల్యం అంతా కూడా ఇక్కడే నాగబాబు గారు కావచ్చు, chiranjeevi గారు కావచ్చు, chiranjeevi గారి సిస్టర్స్ అందరూ కూడా ఇక్కడే తిరగటం అనేది మనకి తెలిసిన విషయమే. వెనక పక్క ఇది ఇంటి వెనక పక్క మనం చూడొచ్చు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇంటి మెయింటెనెన్స్ అది కూడా చాలా బాగా చేసుకుంటూ వచ్చారు. ఇది ఇంటి వెనక అయితే కానీ మనకి ఇంకా ఇంటి లోపల కూడా ఒకసారి లోపలికి వెళ్ళి కూడా చూద్దాం. అంటే ప్రస్తుతానికి వేరే వారు ఉంటున్నారు. ఇటు సత్యనారాయణ గారు అని చెప్పేసి ఆయన ఈ ఇల్లుని కొనుక్కున్నవారు. ఆయన ప్రస్తుతానికైతే లేరు, అందుబాటులో లేరని చెప్పారు. సో అప్పట్లో పూర్తిగా chiranjeevi గారికి సంబంధించి అయితే ఇదే ఇంట్లో ఆయన తిరగాడారు, ఆడుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి ఇక్కడ ఆడుకున్నారు, నాగబాబు గారు లాంటి వ్యక్తులు కూడా ఇక్కడ ఆడుకున్నారు. మనం చూసుకోవచ్చు, ఇంత అద్భుతంగా అప్పట్లోనే కట్టారంటే ఇప్పటికీ అదే విధంగా చెక్కు చెదరకుండా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటూ వచ్చారు. దీనికి సంబంధించి అంటే మనం చూడొచ్చు, chiranjeevi గారు ఈ ఇంట్లోనే చదువుకుని ఇక్కడే ఉండి ఇక్కడ నుంచే నరసాపురం కాలేజీకి వెళ్ళి రావటం, ఇక్కడ నుంచే చెన్నైకి కూడా వెళ్ళి అక్కడ నటనకి సంబంధించిన శిక్షణ తీసుకుని ఇప్పుడు మెగాస్టార్ అవటానికి కారణం కూడా ఇదే ఇంటి నుంచి ఆయన ప్రస్థానం మొదలైందని అనుకోవచ్చు. సో ఏదేమైనా chiranjeevi గారికి సంబంధించి ఈ ఇంటికి రావటం మనకు కూడా ఒక ఆనందంగా ఉంది. మెగాస్టార్ లాంటి వ్యక్తి ఈ ఇంటి నుంచి ఆయన ప్రస్థానం మొదలైనప్పుడు మనం చూసాం కాబట్టి ఈ దగ్గరలో ఉన్నాం. మనం పొలిటికల్కి సంబంధించి ఈ ఏరియాస్లోనే తీసుకుంటున్నాం కాబట్టి మనం ఇక్కడ రావటం జరిగింది. ఏదేమైనా chiranjeevi గారి ఇల్లు అయితే ఇది.